మనం మొలకెత్తడానికి వడ్లు నానేసిన తర్వాత డ్రమ్లో వేసాము. తర్వాత ఒక్కరోజు తర్వాత దాన్ని మొలకెత్తించిన తర్వాత ఈ విధంగా మనకు మొలక అనేది రావడం జరిగింది. ఈరోజు మనము ఆ వడ్లను, మొలకెత్తిన వడ్లను మన నారుమడిలో వేయడానికి సిద్ధం చేస్తున్నాం. ఇప్పుడు చూస్తే మనం దగ్గర దగ్గర నాలుగు వెరైటీలు చెప్పాము. అలాగ ఒక్కొక్క మూటను ఒక్కొక్కటి తీసుకున్నాం. ఇప్పుడు మొలక శాతం చూస్తే బాగా వచ్చింది, కొంచెం చిన్నగా వచ్చింది. అంటే మంచు ఎక్కువ ఉండడం ద్వారా మనకు ఈ మొలక శాతం అనేది కొంచెం తక్కువ ఉంది. ఇప్పుడు సైడ్ చూస్తే మొలకలు బాగా వచ్చాయి. దీన్ని ఇలా వెదజల్లే పద్ధతిలో ఒక చిన్న ప్లాట్ రూపంలో వేసుకునేసి వేస్తున్నాము. అది కలుపు రాకుండా మనం ఆల్రెడీ రెండు మూడు సార్లు దున్నాం కాబట్టి మనకు అంత కలుపు రాదు. ఇప్పుడు చూస్తు చూడొచ్చు మనం ఆ వడ్లను వెదజల్లడం అంటే ఎక్కువ చిక్కగా పడిపోకుండా పల్చ పల పల్చగా చల్లితే మనకు మొలక అనేది బాగొచ్చి ఇది ఆ లీఫ్ అనేది కూడా బాగొస్తుంది. ఇప్పుడు ఒకే చోట వేసేస్తే ఆ వడ్లు కూడా కుళ్ళిపోయేసి మనకు ఎక్కువ రాకుండా ఉండడం జరుగుతుంది. ధన్యవాదాలు.